నమస్తే, నేను మీ సతీష్. సౌర విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగుస్తా ఉందా? జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేసేందుకు ED రంగంలోకి దిగుతా ఉందా అంటే అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. ఏదైతే రెండు రోజులుగా కూడా జాతీయ స్థాయిలో ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి ఈ సౌర విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారం అనేటువంటిది అందరికీ తెలిసిందే. ప్రధానంగా అమెరికాలోని న్యూయార్క్ సిటీ కోర్టులో ఎఫ్బిఐ ఒక కేసు నమోదు చేయడం, దానిపైన ఒక ఛార్జ్ షీట్ని కూడా దాఖలు చేయడం, అందులో పెద్ద ఎత్తున ముడుపులు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పలు రాష్ట్రాలకి, అందులోనూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కే పెద్ద ఎత్తున పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల ముడుపులు అనేటువంటిది ఈ సౌర విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారంలో మార్పిడి జరిగింది, చేతులు మార్పిడి జరిగింది అంటూ వాళ్ళు ఒక ఛార్జ్షీట్ దాఖలు చేయడం, ఆ ఉదంతం బయటకి రావడం జాతీయ స్థాయిలో ప్రకంపనలు సృష్టిస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి ప్రధానంగా ప్రజల నుంచి కూడా అనేకమైనటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతా ఉన్నాయి. రాజకీయ పక్షాలు కూడా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ప్రభుత్వాలకి డిమాండ్లను చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. మరి ప్రధానంగా చూస్తే దీనిపైనే నిన్న అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దీనిపైన సుదీర్ఘమైనటువంటి చర్చను జరిపారు. మంత్రులు మాట్లాడారు, ఎమ్మెల్యేలు మాట్లాడారు. మరి ప్రజల నుంచి వస్తున్నటువంటి ఉత్పన్నమవుతున్నటువంటి ప్రశ్నలు కూడా, అలాగే రాజకీయ పక్షాల నుంచి కూడా వస్తున్నటువంటి డిమాండ్లు, మరి ఈ క్రమంలో అసలు జగన్మోహన్ రెడ్డి పైన చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉందా? అసలు చర్యలు తీసుకుంటారా? ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి పైన అనేకమైనటువంటి కేసులు ఉన్నాయి కదా, ల్యాండ్, శాండ్, మైన్, వైన్ అని చెప్పి ఆయన పైన గడిచిన ఐదేళ్ల తన హయాంలో కూడా అనేక కుంభకోణాలు జరిగినాయి అనేటువంటి అభియోగాలు కూడా ఉన్నాయి కదా. గతంలో CBI, ED కేసులు కావచ్చు, ఇప్పుడు ఈ అభియోగాలు కావచ్చు, వీటన్నిటిలో ఎక్కడా లేనటువంటి చర్యలు. మరి ఈ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల వ్యవహారంలో చర్యలు తీసుకుంటారా? చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉందా? మరి ఇది రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందా, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందా? ఎందుకు అంటే సెకీ అనేటువంటిది జాతీయ దర్యాప్తు సంస్థ కదా. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి కొన్ని పరిమితులు ఉంటాయి. ఒక పోలీస్ వ్యవస్థ ఉంది, సరే ఏపీ సిఐడి ఉన్నా, మరి ఇంకో పక్కన డబ్బుల వ్యవహారం కాబట్టి లంచం అనేటువంటి వ్యవహారం, బ్రైబరీ అనేటువంటిది ఆ ఛార్జ్ షీట్లో ఉంది కాబట్టి మరి లంచాలు అనేటువంటి అంశంలో ఏసీబీ వస్తుంది కదా. ఏసీబీకి మరి సెకీ లాంటిది, ఎందుకంటే అది జాతీయ సంస్థ. సెకీ అనేటువంటిది solar energy corporation of India అనేటువంటిది జాతీయ సంస్థ. మరి ఒక రాష్ట్ర ప్రభుత్వ పరి పరిధిలో ఉండేటువంటి ఏసీబీ అధికారులు జాతీయ సంస్థ అయినటువంటి సెకీ దగ్గరికి వెళ్ళి అక్కడ అధికారుల్ని వాళ్ళు విచారించగలరా? మరి వీళ్ళకి అధికారాలు ఉన్నాయా, ఈ హక్కులు ఉన్నాయా? ఇలాగ అనేక ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా దీనిపైన చర్యలు అయితే ఉండబోతా ఉన్నాయి. మరి ఏ రకంగా ఉండబోతున్నాయి చర్యలు అనేటువంటిది కూడా చూస్తే, ఇదేమి ఒక రాష్ట్ర ప్రభుత్వమో లేదంటే కనుక ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి కేసు కాదు. ఈ కేసు అనేటువంటిది ఎక్కడ దాఖలైంది, ఎక్కడ నమోదైంది కేసు, దీనికి సంబంధించినటువంటి అసలు ప్రాథమికమైనటువంటి అంశం ఎక్కడ బయటపడింది అంటే అమెరికాలో ఒక కేసు నమోదవ్వటం. అది కూడా మరి అక్కడి నుంచి డబ్బులు తీసుకొచ్చి అక్కడ ఏదైతే గనక ఫండ్ రైజ్ చేసినటువంటి ఆ పారిశ్రామికవేత్త మరి దాన్ని అక్కడ వాళ్ళు తయా పరిశ్రమ నెలకొల్పితే ఆ విద్యుత్కి సంబంధించినటువంటి ఒప్పందాల కోసం అని చెప్పి ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాల్ని సంప్రదించారు. అందులో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ముడుపులు ఇచ్చారు అని చెప్పి అక్కడ అమెరికన్ కోర్టులో ఒక కేసు నమోదైంది. మరి ఇది భారతదేశ గౌరవానికి కూడా కొంత విఘాతం కలిగించేది, అంటే గా భారతదేశ గౌరవానికి కూడా కొంత మచ్చ తెచ్చిపెట్టేటువంటి అంశం కాబట్టి మరి వాళ్ళు దాఖలు చేసినటువంటి ఆ ఛార్జ్ షీట్ ఏదైతే ఉందో దాన్ని ఆధారంగా చేసుకుని ప్రస్తుతం అయితే గనక CBI రంగంలోకి దిగబోతా ఉంది. మరి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని హైలీ ర్యాంక్డ్ అఫీషియల్కి ఇచ్చారు అనేటువంటిది మరి F B I, Federal Bureau of Investigation వాళ్ళు దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీట్లో ఉంది కదా. మరి ఆ హైలీ ర్యాంక్డ్ అఫీషియల్ ఎవరు? అసలు ప్రధానంగా అమెరికన్ల పరిభాషలో అయితే గనక హైలీ ర్యాంక్డ్ అఫీషియల్ అంటే ఇక్కడ ప్రభుత్వాధినేతలు వస్తారు. మరి ఈ ఒప్పందాలు జరిగింది కూడా రెండు వేల ఇరవై ఒకటి. మరి రెండు వేల ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వాధినేత అంటే జగన్మోహన్ రెడ్డి. మరి ఈ కోణంలోనే ప్రస్తుతం CBI అయితే గనక తమ దర్యాప్తును ప్రారంభించబోతా ఉంది. మరి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల ముడుపులు ఆ పారిశ్రామికవేత్త నుంచి ఆనాటి ప్రభుత్వాధినేతకు అందినాయి అని అంటే అందులోనూ జగన్మోహన్ రెడ్డి అయితే గనక ఆయనకున్నటువంటి తెలివితేటలతో ఆయన అకౌంట్కి అయితే వేయించుకోడు కదా. ఒకవేళ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఒక వ్యక్తిగతమైనటువంటి అకౌంట్కి వచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ పార్టీకే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా సమాచారం అంది ఉండేది. ఎందుకంటే ఏ బ్యాంకులైనా కూడా, ఏ కార్పొరేట్ బ్యాంకులు కావచ్చు, ప్రభుత్వ రంగ బ్యాంకులు కావచ్చు, ఒక వ్యక్తిగత అకౌంట్లోకి పెద్ద ఎత్తున ఒక వంద కోట్ల రూపాయలు వచ్చి పడితేనే ఆ సమాచారాన్ని ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా అందజేస్తాయి. మరి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి వంద కోట్ల రూపాయలు ఒక వ్యక్తిగత ఖాతాలోకి వచ్చి చేరినాయి అని చెప్పి, ఒక బ్యాంక్ అకౌంట్లోకి వచ్చి చేరినాయని తెలిస్తే వాళ్ళు దానికి సంబంధించినటువంటి లెక్కలు, వాళ్ళు మరి రిటర్న్స్ ఫైల్ చేశారా లేదా, దానికి సంబంధించినటువంటి ట్యాక్సులు కట్టారా లేదా అని చెప్పి వాళ్ళ దర్యాప్తు అప్పుడే ప్రారంభమయ్యేది. కాబట్టి ఇప్పటికైతే గనక దీనికి సంబంధించినటువంటి ప్రాథమిక ఆధారాలు సేకరించాలి అంటే వ్యక్తిగత ఖాతాల్లోకి పోలేదు అనేటువంటిది అర్థమవుతా ఉంది. అందులోనూ జగన్మోహన్ రెడ్డి మరి తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని క్విడ్ ప్రోకో మార్గాల్లో ఏ రకంగా లక్ష కోట్ల రూపాయలు అక్రమాస్తులు కూడబెట్టుకున్నాడు. అందులో నలభై మూడు వేల కోట్ల రూపాయలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు, CBI కలిపి ఇరవై కేసులు దాఖలు చేసి వాటిని అటాచ్మెంట్ కూడా చేశారు కదా. అందులోనూ మరి క్విడ్ ప్రోకో అనేటువంటిది ఏ రకంగా జరిగింది అనేది కూడా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసి చూపించారు కదా. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి తన పైన ఆల్రెడీ ఇన్ని కేసులు ఉన్నటువంటి సమయంలో ఇప్పుడు దొరికిపోయే విధంగా ఈ పదిహేడు వందల యాభై కోట్ల వ్యవహారంలో ఆయన వ్యవహరిస్తాడని అయితే ఎవ్వరూ అనుకోరు. కాబట్టే ఆ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల్ని అనేక మార్గాలు, మరి ఆ మార్గాలు ఏమిటి అనేటువంటిది సామాన్యులమైనటువంటి మనకైతే తెలియదు. జగన్మోహన్ రెడ్డికి సూట్ కేస్ కంపెనీలు, షెల్ కంపెనీలు, లేదంటే పది రూపాయల షేర్లని వెయ్యి రూపాయలకు కొనిగిచ్చేటువంటి తెలివితేటలు ఇలాంటివన్నీ కూడా పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి మరి ఏదైతే గనక ఈ సోలార్ విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారానికి సంబంధించి ఆయనకి లంచం వస్తూ ఉందో దాన్ని ఖచ్చితంగా వివిధ మార్గాల ద్వారా తనకైతే చేరవేయించుకునే ఉంటాడు. మరి దీనిపైనే ఇప్పుడు CBI ఏం చేస్తుంది అంటే దీనికి సంబంధించినటువంటి ప్రాథమికమైనటువంటి ఆధారాలు అనేటువంటిది సేకరించడం ప్రారంభించబోతా ఉంది. మరి దానికోసమనే దానికి ఈ అమెరికాలో దాఖలైనటువంటి ఛార్జ్షీట్, ఎఫ్బిఐ దాఖలు చేసినటువంటి ఛార్జ్షీటు దాన్ని ఆధారంగా పెట్టుకుని ఒక ఎఫ్ఐఆర్ అనేటువంటిది ముందుగా జగన్మోహన్ రెడ్డి పైన నమోదు చేయబోతా ఉంది. మరి ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత ప్రాథమికమైనటువంటి ఆధారాలు సేకరించటం, ఆధారాలు సేకరించిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా రంగంలోకి దిగుతుంది. ఎందుకంటే భారతదేశంలో ఆర్థిక నేరాలు, ఇప్పుడు ఒకవేళ క్రిమినల్ అఫెన్సులు ఉంటే దాన్ని CBI అనేటువంటిది దర్యాప్తు చేస్తుంది. అదే ఫైనాన్షియల్ లాండరింగ్ అంటే మనీ లాండరింగ్ వ్యవహారాలు ఏమైనా ఉంటే గనక దాన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేటువంటిది వాళ్ళు విచారణ చేస్తారు, వాళ్ళు దర్యాప్తు చేస్తారు. కానీ జగ ఈ పదిహేడు వందల యాభై కోట్ల వ్యవహారంలో డైరెక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగేటువంటి అవకాశం లేదు. అందుకే ఇందులో క్రిమినల్ అఫెన్స్ అనేటువంటిది పూర్తిగా శోధించేందుకు గాను CBI ముందు రంగంలోకి దిగుతా ఉంది. మరి CBI ఏదైతే అమెరికాలో దాఖలైనటువంటి ఛార్జ్షీట్ని ఆధారంగా చేసుకుని ఒక ఫిర్యాదుతోటి ఒక కేసు నమోదు చేయడం, ఒక ఎఫ్ఐఆర్ని కూడా నమోదు చేయడం, దాని తర్వాత మరి ఈ సౌర విద్యుత్ కొనుగోళ్లు అనేటువంటి దాంట్లో జరిగినటువంటి కుంభకోణం ఏమిటి, దాని వెనకాతలు ఉన్నటువంటి కారణాలు ఏమిటి, ఎందుకు అంతకుముందు ఒప్పందాలు రద్దు చేసుకున్నారు, మరి ఇప్పుడు ఈ ఒప్పందాలు చేసుకోవడం వెనకాతలు ఉన్నటువంటి మతలబ్ ఏమిటి, ఇందులో జరిగినటువంటి అవినీతి ఏమిటి అనేటువంటిది ప్రాథమిక ఆధారాలను అయితే CBI కి ఇప్పుడు శోధించి ఈ విచారణలో వాళ్ళు ప్రాథమిక ఆధారాలు సేకరించి వాటిని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి అందించబోతా ఉన్నారు. మరి ఇప్పటికే నేరుగా అమెరికాలో ఎఫ్బిఐ చెప్పింది ఈ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి చాటింగ్స్, వాట్సాప్ చాట్ డేటా కావచ్చు, కాల్ రికార్డ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా తమ దగ్గర ఆధారాలు ఉన్నాయి అని చెప్పి ఇరవై మూడు పేజీల ఛార్జ్షీట్ వాళ్ళు ఏదైతే దాఖలు చేశారో అందులో వాళ్ళు స్పష్టంగా చెప్పారు. అమెరికాలోని ఆ ఎఫ్బిఐ వాళ్ళు వేసినటువంటి ఛార్జ్షీట్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వంలో హైలీ ర్యాంక్డ్ అఫీషియల్కి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు వెళ్ళినాయి, వాటికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి అనేటువంటిది చాలా స్పష్టమైనటువంటి క్రమంలో మరి CBI ఆ కోణంలో కూడా తమ దర్యాప్తు చేయటం, ఆ ఆధారాలన్నీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి ఇచ్చిన తర్వాత మరి prevention of money laundering act కింద, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చట్టాలని వాడుకోవడంలో, చట్టాల్లో ఉండేటువంటి వెసులుబాట్లని తనకు అనుకూలంగా మలుచుకోవడంలో అయితే సిద్ధగ్రస్తుడు కదా. ఆ రకంగానే తన పైన ఉన్నటువంటి ఇరవై కేసుల్లో, ఏది అక్రమాస్తుల కేసుల్లో పన్నెండేళ్ల నుంచి కూడా చట్టాల్లో ఉండేటువంటి వెసులుబాట్లని తనకు అనుకూలంగా మలుచుకుని జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా అయితే బెయిల్ పైన ఉంటా వచ్చాడు. మరి ఇందులో కేవలం ఒక ఛార్జ్ షీటు, అందులో ఆయన పేరు ఎక్కడా నేరుగా లేదు, కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని హైలీ ర్యాంక్డ్ అఫీషియల్ అని ఉంది తప్పితే జగన్మోహన్ రెడ్డి అన్న పేరు లేదు. మరి దీన్ని చూపించుకుని ఇక్కడ తాను తప్పించుకునేటువంటి ప్రయత్నాలు కూడా చేయొచ్చు. అందుకే కూటమి ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, కూటమి ప్రభుత్వం ఎందుకు చర్యలు చేపట్టట్లేదు, అరెస్ట్ చేయొచ్చు కదా అనేటువంటి అనేక ప్రశ్నలు వస్తున్నాయి. కానీ కూటమి ప్రభుత్వం ఏ రకంగా అరెస్ట్ చేస్తుంది, ఏ రకంగా కేసులు నమోదు చేస్తుంది, ఏదైతే ఆ ఛార్జ్ షీట్ ఉందో దాన్ని బేస్ చేసుకుని ఆంధ్రప్రదేశ్లో ఒక ఎవరైనా ఫిర్యాదు చేస్తే అక్కడ ఏసీబీ వస్తుంది, ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ లేదంటే కనుక బ్రైబరీ అనేటువంటి కేసుల్లో ఏసీబీ వస్తుంది. కాబట్టి ఏసీబీ అధికారులు మరి దీన్ని దర్యాప్తు చేయాలంటే సెకీ దాకా కూడా వెళ్ళాలి, ఏదైతే Solar Energy Corporation of India. ఎందుకంటే ఈ విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందాలు అనేటువంటిది సెకీ ద్వారానే ఆనాటి ప్రభుత్వం చేసుకుంది. జగన్మోహన్ రెడ్డి కూడా సెకీ ద్వారానే దీనిపైన చేసుకున్నాడు. అయితే మరి సెకీ ద్వారా చేసుకున్నప్పుడు మా తప్పేం లేదు అని ఇప్పుడు వైసీపీ వాదన అయితే వినిపిస్తూ ఉంది. కానీ కానీ చాలా స్పష్టంగా అమెరికాలోని న్యూయార్క్ సిటీ కోర్టులో ఎఫ్బీఐ దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీటు, ఆ నమోదైనటువంటి కేసులో వాళ్ళు స్పష్టంగా చెప్తా ఉన్నారు, పెద్ద ఎత్తున ముడుపులు చేతులు మారినాయి ఈ ఒప్పందాల కోసం అని చెప్పి అమెరికాలో రేస్ చేసినటువంటి ఫండ్స్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాధినేతకి కూడా, అక్కడ ఉన్నటువంటి హైలీ ర్యాంక్డ్ అఫీషియల్ కూడా ఇచ్చారు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అనేటువంటిది వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వంలో ఏసీబీ కేసు ఫైల్ చేసినా కూడా వాళ్ళు సెకీ దగ్గర ఉన్నటువంటి జాతీయ సంస్థ అది, మరి ఆ అధికారుల్ని వీళ్లకు ఉన్నటువంటి పరిమితులతో వీళ్ళు వెళ్ళి వాళ్ళని విచారించేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి CBI ద్వారానే ఈ విచారణ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం కూడా జరిపేటువంటి అవకాశాలు చాలా మెరుగ్గా కనిపిస్తూ ఉన్నాయి. మరి CBI రంగంలోకి దిగటం, జగన్మోహన్ రెడ్డి పైన మరొక కేసు నమోదు చేయటం, మరి ఈ కేసు నమోదైనటువంటి క్రమంలోనే దీనికి సంబంధించినటువంటి విచారణలో భాగంగా ప్రాథమిక ఆధారాలు, మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి ఏ ఏ మార్గాల్లో ఏ విధంగా వచ్చినాయి అనేటువంటి ప్రాథమికమైనటువంటి ఆధారాలు సేకరించినా సరిపోతుంది. దాన్ని బేస్ చేసుకుని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు పూర్తిగా వాళ్ళు రంగంలోకి దిగటం, మరి వన్స్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగింది అని అంటే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగియడం ఖాయం. ఎందుకంటే ఇప్పుడు ఈ కేసు అనేటువంటిది ఏ రాష్ట్ర ప్రభుత్వమో లేదంటే గనక కేంద్ర ప్రభుత్వమో, గతంలో జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు CBI అంటే కాంగ్రెస్ పార్టీ కలిపి జగన్మోహన్ రెడ్డి పైన ఈ అక్రమాస్తుల కేసులు పెట్టారు అని చెప్పేసి అని గగ్గోలు పెట్టాడు. ఇప్పటికీ కూడా వైసీపీ నేతలు అదే గగ్గోలు పెడతా ఉంటారు. కానీ ఈ కేసు అనేటువంటిది అటు చంద్రబాబు నాయుడు గారు లేకపోతే అక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీయో ప్రధాని నరేంద్ర మోడీ గారు వాళ్ళు పెట్టినటువంటి కేసులు కాదు. జగన్మోహన్ రెడ్డికి లంచాలు అందినాయి, జగన్మోహన్ రెడ్డి లంచం తీసుకున్నాడు అని చెప్పి అమెరికా అంటే జగన్మోహన్ రెడ్డి అవినీతి ఖ్యాతి అనేటువంటిది ఖండాంతరాలు దాటి విదేశాలకు కూడా పాకినటువంటి పరిస్థితి. మరి అక్కడ అమెరికాలో ఉన్నటువంటి Federal Bureau of Investigation F B I, మరి అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థగా చెప్పుకుంటూ ఉంటాం ఎఫ్బిఐ, వాళ్ళు వేసిన ఛార్జ్ షీట్లోనే జగన్మోహన్ రెడ్డి లంచగొండి అని చెప్పేసి వాళ్ళు పేర్కొన్నటువంటి క్రమంలో మరి ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దీనిపైన చేసేటువంటి విచారణలో జగన్మోహన్ రెడ్డి అడ్డంగా దొరికిపోవడం ఖాయం. మరి ఈ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా చర్యలకు పూనుకోబోతా ఉంది. మరి త్వరలోనే ఈ పదిహేడు వందల యాభై కోట్ల లంచం అంటే ముడుపుల వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డిని ED అరెస్ట్ చేయబోతా ఉంది అనేటువంటిది కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయం. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.